Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. జూన్ రెండున విడుదల. ఎస్, telangana లో జూన్ రెండున కొత్త పార్టీ రాబోతుంది. కవితక్క కొత్త పార్టీ జూన్ రెండవ తేదీనే పార్టీగా ప్రజల ముందుకు రాబోతుందట. దీనికి సంబంధించిన ఏర్పాట్లు చకచక జరుగుతున్నాయట. telangana అవతరించిన దినం జూన్ రెండు. అదే రోజు రాజకీయంగా బాగా కలిసి వస్తుందని kavita ప్లాన్ వేస్తున్నారట. ఇందులో భాగంగానే కొత్త పార్టీని జూన్ రెండవ తేదీన లాంచ్ చేయాలని kavita డిసైడ్ చేశారట. దీనికి సంబంధించి పెద్ద ఎత్తున ఏర్పాట్లు జరుగుతున్నాయట. ప్రశాంత్ కిషోర్ కూడా కవితతో సమావేశమై పార్టీ ఎలా రూపొందించాలి, పార్టీ విధి విధానాలేంటి, ప్రజల్లోకి ఎలా వెళ్ళాలి, ఇలాంటి అంశాలపై కవితతో చర్చించారని ప్రచారం జరుగుతుంది. ఏమైతేనేం కవితక్క కొత్త పార్టీ, telangana లో మరో రాజకీయ పార్టీ జూన్ రెండవ తేదీన ప్రజల ముందుకు వచ్చే అవకాశం ఉంది. అధికారికంగా ఎలాంటి ప్రకటన చేయకున్నా జూన్ రెండు telangana అవతరణ దినోత్సవం కాబట్టి అదే రోజు పార్టీని ప్రకటిస్తే బాగుంటుందని, పార్టీని అధికారికంగా ప్రజల మధ్యకు తీసుకొస్తే బాగుంటుందని kavita కూడా లెక్కలు వేసుకుంటున్నారట. అచ్చం kcr స్థాయిలోనే, kcr తరహాలోనే కొత్త పార్టీని లాంచ్ చేయాలని kavita ప్లాన్ వేస్తున్నారు. kcr కూడా telangana ఉద్యమం సమయంలో Trs ను ఏర్పాటు చేసి చాలామంది ప్రముఖులతో, telangana వాదులతో, మేధావులతో సభలు, సమావేశాలు నిర్వహించి అంతర్గత సమాలోచనలు చేసి చివరకు పార్టీని ప్రకటించారు. ఇదే స్టైల్లో kavita కూడా కొత్త పార్టీని ప్రారంభించబోతున్నారట. ఇందులో భాగంగానే ఆమె జనం బాట పట్టారు. ప్రజా సమస్యలపై గొళమెత్తుతున్నారు. brs ను ఉతికి ఆరేస్తున్నారు. congress ను విమర్శిస్తున్నప్పటికీ ఆమె రాజకీయాలు brs కు వ్యతిరేకంగానే కొనసాగుతున్నాయి. ఇవన్నీ ప్రజల మద్దతు కూడగట్టుకునేందుకేనని, ఇందులో భాగంగానే kavita పర్యటనలు చేస్తున్నారని చాలామంది విశ్లేషకులు, రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. కవితక్క అడుగులు అలాగే ఉన్నాయి. జూన్ రెండు నాటికి పార్టీని ఏర్పాటు చేస్తే telangana సెంటిమెంట్ తమకు కలిసి వస్తుందని ఆమె డిసైడ్ అయ్యారట. పార్టీ పేరు jagruti గానే ఉంటుందని కూడా ఒక ప్రచారం జరుగుతుంది. అయితే kavita ఎలాంటి ప్రకటన చేయలేదు. పార్టీ రాజకీయ పార్టీ ఖచ్చితంగా ఏర్పాటు చేస్తారని ఆమె ప్రకటించినప్పటికీ పార్టీ పేరు, విధి విధానాలు ఇంకా చర్చించే దశలోనే ఉన్నాయి. అయితే ఇది ఇప్పుడు కాస్త వేగవంతమైనట్టు ఉంది. జూన్ రెండు నాటికి పూర్తిగా ఒక పిక్చర్ ముందుకు రావాలని kavita తమ శ్రేణులకు ఆదేశాలు జారీ చేశారట. ఇందులో భాగంగానే ప్రశాంత్ కిషోర్తో కూడా సమావేశమయ్యారట. అయితే telangana లో మరో కొత్త పార్టీ రావడం రావడం ఖాయమని తేలిపోయింది. అది కూడా జూన్ రెండున విడుదల కాబోతోంది.